కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు, yoga లేదా మెడిటేషన్ చేసినప్పుడు యోగా మ్యాట్ అవసరమా లేక మ్యాట్ లేకుండా కూడా చేయొచ్చా అని. ఈ సింపుల్ ప్రశ్నకి సమాధానం తెలుసుకునే ముందు మనము మన ఏన్షియంట్ యోగీస్ గురించి తెలుసుకుందాం. పాతకాలంలో మన ఏన్షియంట్ యోగీస్ మెడిటేషన్ లేదా yoga చేయాలంటే డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళేవాళ్ళు లేదా గుహల్లో చేసేవాళ్ళు. సో మనం వాళ్ళ ఫొటోస్ని అబ్జర్వ్ చేసామంటే వాళ్ళు మోస్ట్లీ ఏదన్నా యానిమల్ చర్మాన్ని కానీ లేదా ఏదైనా ఒక కాటన్ క్లాత్ని కానీ యూజ్ చేయడం మనం గమనించవచ్చు. సో ఈ యానిమల్ స్కిన్ కానీ లేదా కాటన్ క్లాత్ కానీ వాడినప్పుడు అది ఒకటి కొంచెం కుషన్ లాగా help చేస్తుంది, అది ఒక యూజ్. అది కాక ఇంకొక అతిపెద్ద యూజ్ ఉంది. ఎందుకు మనము ఏదైనా మన బాడీకి అండ్ then మనం yoga చేసే సర్ఫేస్కి మధ్యలో ఎందుకు ఒక ఇన్సులేటర్ వాడాలి? మనము ఈ ఆసనాస్ కానీ మెడిటేషన్ లాంటి ఏదైనా స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేసినప్పుడు మనము ప్రాణాన్ని గెయిన్ చేయాలి, అంటే ఒకలాంటి పాజిటివ్ ఎనర్జీని. బట్ అలా కాకుండా మనం నేలపైన కూర్చొని ప్రాక్టీసెస్ చేసామంటే we will lose ప్రాణ, అంటే మన ప్రాణాన్ని కోల్పోతాము. ప్రాణ అంటే ఎగ్జాక్ట్లీ నేను నెక్స్ట్ ఒక షార్ట్ వీడియోలో మీకు కవర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఎందుకు అంటే మనము నేలపైన కూర్చున్నప్పుడు నేల చల్లగా ఉంటుంది. సో మన బాడీ టెంపరేచర్ని కోల్పోతుంది. మన బాడీ ఆల్వేస్ లైక్ ఒక సర్టన్ టెంపరేచర్లో మెయింటైన్ అవుతూ ఉంటుంది. మనం చల్లగా ఉన్న నేలపైన కూర్చున్నప్పుడు ఆటోమేటిక్గా మన బాడీ టెంపరేచర్ తగ్గుతుంది. సో దానివల్ల మన బాడీ కండరాలు, లంగ్స్ గ్లూకోజ్ని జనరేట్ చేయడానికి కానీ ఎక్కువగా ఆక్సిజన్ సప్లై చేయడానికి కానీ వర్క్ చే వర్క్ చేయాల్సి వస్తుంది. సో yoga ప్రాక్టీసెస్ చేసేటప్పుడు మనం మ్యాట్ని యూజ్ చేయడం ద్వారా అది ఒక ఇన్సులేటర్లా యాక్ట్ చేస్తుంది మనకు నేలకు మధ్య. దాని ద్వారా మనం ఏదైతే ఎనర్జీని జనరేట్ చేసుకుంటున్నామో దాన్ని సేవ్ చేసుకోవచ్చు. సో yoga సో మీరు నెక్స్ట్ టైం yoga మ్యాట్ని యూజ్ చేసినప్పుడు say thank you to all of its benefits and share this video to anybody who wants to know about this. Thank you very much. నమస్తే.